హాయ్ అండి, నమస్తే. ఈరోజు ఒక ముఖ్యమైన వీడియోని చేయడం జరిగిందండి. అదేంటంటే కొన్ని వేల కోళ్లను పొట్టన పెట్టుకుంటున్న కొత్తగా వచ్చిన వైరస్ గురించి ఈరోజు వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోలో వైరస్ బారిన పడకుండా కోళ్లని ఎలా కాపాడుకోవాలి, అలాగే వైరస్ వచ్చిన వాటిని ఏం చేయాలి, వాటి లక్షణాలు ఏంటి అనేది పూర్తిగా వీడియోలో చూపిస్తానండి. దయచేసి పూర్తిగా వీడియోని చూడండి, నెగ్లెక్ట్ చేయొద్దు. కొత్తగా వచ్చిన ఈ వైరస్ పేరు కూల్ ఫరోరా, అలాగే ఫెరా ఫలోరా అనే పిలుస్తారండి. ఈ వైరస్ ముఖ్యంగా వాతావరణ మార్పుల ద్వారాగా వచ్చిందండి. అది కూడా గాలి ద్వారాగా వచ్చింది, బాడీ నుంచి రాలేదండి, గాలి ద్వారాగా వచ్చింది. ఇది డైరెక్ట్గా కోడి యొక్క శ్వాసనాళాలలోకి చేరి ఊపిరితిత్తుల్ని డైరెక్ట్గా దెబ్బతీస్తుంది. సో ఊపిరితిత్తులన్నీ కూడా పాడైపోతాయి, వెంటనే పాడైపోతాయి. వితిన్ ఈ వైరస్ సోకిన వితిన్ టెన్ మినిట్స్లో కోడి చనిపోయే అవకాశం ఉందండి. వైరస్ సోకిన కోళ్ళకి లక్షణాలు ఎలా ఉంటాయంటే, అప్పటి వరకు కూడా యాక్టివ్గా ఉన్న కోడి పుంజు కూడా అప్పటికప్పుడే గిలగిల తన్నుకొని చనిపోతుంది. కోడి యొక్క తలభాగం నల్లగా అవటం, వాంతింగ్స్ కావటం, చీము నెత్తురు నోటెమ్మట పడటం, అలాగే ముఖం ఉబ్బటం, ఇవన్నీ ఈ లక్షణాలన్నీ కూడా ఈ వైరస్ సోకిన కోళ్లకు ఉంటాయి. ఈ వైరస్ సోకిన తర్వాత ఒక కోడి చనిపోతే మిగిలిన కోళ్ళు చనిపోవటానికి ఎంతో టైం పట్టదండి. దాదాపు థర్టీ మినిట్స్ లేదా వన్ అవర్లో మీ ఫామ్లో ఉన్నటువంటి అన్ని కోళ్ళు కూడా చనిపోయే ప్రమాదం ఉంది. మీరు మెడిసిన్ తెచ్చుకునే అంత గ్యాప్ కూడా మీకు ఇవ్వదు. సో మీరు ముందే మెడిసిన్ అనేది తెచ్చుకోవాలి. ఈ వైరస్ ఇప్పుడు తెలంగాణ, ఆంధ్రాలో బాగా వస్తుందండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇదే వైరస్తో చనిపోతున్నాయి. చాలామందికి తెలియదు ఇది వైరస్ అని చెప్పేసి తెలియదు చాలామందికి. కొంతమంది ఏమో ఈ వైరస్ని కరోనా వైరస్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారండి. ఇది టోటల్గా ఫేక్ అండి, ఫేక్ న్యూస్ అది. కరోనా వైరస్ అనేది మన ఆంధ్రాలో కానీ మన ఇండియాలో కానీ ఇంతవరకు రాలేదు. కోళ్ళకి, ఎటువంటి కోళ్ళకి కూడా కరోనా వైరస్ అనేది రాలేదు. సో ఇది టోటల్గా ఫేక్ న్యూస్, ఇది ఎవరు కూడా నమ్మొద్దు. కరోనా వైరస్ అనేది కోడికి రాకముందు అయితే కాపాడుకోవచ్చండి. వచ్చిన తర్వాత అయితే వచ్చిన కోడిని అయితే మనం కాపాడుకోవటం కష్టం. మిగిలిన కోళ్ళని, ఈ వైరస్ రాని మిగిలిన కోళ్ళని అయితే కాపాడుకునే అవకాశం ఉంది. సో దీనికి మెడిసిన్ ఎలా వేయాలి, అలాగే దీన్ని ఎలా చేస్తే ఈ వైరస్ అనేది రాకుండా ఉంటుందనేది ఇప్పుడు మీకు పూర్తిగా చూపిస్తాను, చూడండి. సో ఈ వైరస్ గాలి ద్వారాగా వస్తుంది కాబట్టి గాలి అనేది రాకుండా ఇలా టోటల్గా మీ యొక్క గదిలో కానీ ఎక్కడైనా ఆరుబయట కానీ టోటల్గా చుట్టూ కూడా పట్టాలతో కానీ గాలి రాకుండా పూర్తిగా కప్పేస్తే గాలి అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. సో వైరస్ అనేది కోళ్ళకి చేరకుండా ఉంటుందండి. ఈ వైరస్ అనేది పదిహేను రోజుల పాటు గాలిలో బతికే ఉంటుందండి. అలాగే వంద మీటర్ల వరకు ఇది గాలిలో ప్రయాణిస్తుంది. అందుకనే ఈ అన్నిటినీ కూడా ఇట్లా కోళ్ళనన్నింటినీ కూడా ఒక షెడ్లో కానీ దేంట్లోనైనా సరే బంధించేసి లోపలికి అసలు గాలి వెళ్లకుండా చేయాలి. ఇలా చేసి ఇలా ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల మధ్యలో ఉంటే మన కోళ్లను చాలా వరకు కాపాడుకోగలుగుతామండి. ఇలా చేసిన తర్వాత వాటికి ఫీడు, వాటర్ అన్నీ కూడా లోపల ఇవ్వాలి. అలాగే వీటికి మెడిసిన్ ఏం వాడాలో కూడా చెప్తాను చూడండి. ముందుగా వెటనరీ షాప్లో కోర్స్లిన్ లిక్విడ్ని తీసుకురావాలండి. ఇది ఆరు వందల ఇరవై రెండు రూపాయల వరకు ఉంటుంది, ఆరు వందల దాకా మనకు పడుతుంది. అలాగే లెవోక్విన్, ఇది యాంటీబయాటిక్ అండి, ఇది కూడా తీసుకురావాలి. ఇది వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ వరకు పడుతుంది. అలాగే క్లోన్ థర్టీ వ్యాక్సిన్ కానీ ఆర్డీ కానీ ఇవి చేసుకోవచ్చండి. వ్యాక్సిన్స్లో యాంటీబయాటిక్ అయితే ఖచ్చితంగా తీసుకురా ఉండాలి. వ్యాక్సిన్ అయితే రెండిట్లో ఏదైనా మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ క్లోన్ థర్టీ వ్యాక్సిన్ ఉంది, దీన్ని చూడండి ఒకసారి. వీటిని ముందు వెటనరీ షాప్స్లో దొరుకుతాయండి, ఇవి తీసుకొని రావాలి. మనం తయారు చేసుకున్నటువంటి గాలి రాకుండా చేసుకున్నామంటే పరదాలు కప్పినటువంటి మన షెడ్లో మొదటగా కోర్స్లిన్ లిక్విడ్ని ఒక బకెట్కి నాలుగు మూతలు కలిపి ఆ బకెట్ వాటర్ని పంపుల ద్వారాగా మొత్తం టోటల్గా చుట్టూరు కూడా స్ప్రే చేసేసేయాలి. మొత్తం మన లోపల ఉంచుకున్న ప్రతి ఒక్క దాంట్లో కూడా మనం అంతా కూడా స్ప్రే చేసేయాలి. ఈ స్ప్రే చేసిన తర్వాతే మనం కోళ్ళు అనేది లోపల తెచ్చుకోవాలండి. అప్పుడు దాకా లోపల తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఈ స్ప్రే చేయటం వల్ల లోపలికి వైరస్ అనేది రాదు. మన ఈ గోడలకు కావచ్చు, పట్టాలకు కావచ్చు, ఈ కింద మొత్తం కూడా వైరస్ అనేది రాదనమాట. ఈ స్ప్రే చేయటం వల్ల కోర్స్లైన్ లిక్విడ్ని ఒక బకెట్కి వచ్చేసి నాలుగు చు నాలుగు మూతలు లెక్కన వేయాలి. అంటే వంద కోళ్ళు పట్టే స్థలంలో పావు ఎంఎల్ అంటే ట్వంటీ ఫైవ్ ఎంఎల్ నుంచి థర్టీ ఎంఎల్ వరకు ఈ ద్రావణాన్ని లిక్విడ్ని తీసుకొని వాటర్లో కలిపేసి స్ప్రే చేయొచ్చు చేసేయచ్చండి. తర్వాత వ్యాక్సిన్ వేసుకోవాలండి. క్లోన్ థర్టీ వ్యాక్సిన్ వచ్చేసి ఎడమ కంట్లో కుడి ముక్కులో లేదా కుడి ముక్కులో ఎడమ కంట్లో వన్ వన్ డ్రాప్ లెక్క వేయాలండి. ఒక్కొక్క డ్రాప్ వేయాలి ఒక్కొక్క కోడికి. వ్యాక్సిన్ అలాగే యాంటీబయాటిక్ వచ్చేసి ఒకేసారి వేయకూడదు. సో ఈ వ్యాక్సిన్ వేసిన నెక్స్ట్ డే తెల్ల తెల్లవారుజామున లేదా సాయంత్రం పూట ఈ లెవోక్విన్ యాంటీబయాటిక్ని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున ప్రతి కోడికి కూడా మనం ఇవ్వచ్చండి. ఎందుకంటే రోగం రాని కోడికి కూడా, అంటే వైరస్ రాని కోడికి కూడా జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున యాంటీబయాటిక్ అనేది ఇవ్వాలి. నోట్లో వేయాలండి. ఇది జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ అనేది నోట్లో, కోడి యొక్క నోట్లో వేయాలి. ఇలా గాలి రాకుండా చేసి ఇలా మనం టోటల్గా మూసివేసి ఈ వ్యాక్సిన్స్ అనేవి వాడుకుంటే మనకి మన కోళ్ళకి ఈ వైరస్ బారి నుంచి మనం ఖచ్చితంగా రక్షించుకోవచ్చండి. మా ఫ్రెండ్స్లో కూడా చాలామందికి ఈ వైరస్ బారిన పడి చాలా కోళ్ళు చనిపోయాయండి. సో మేము వాడి యూజ్ చేసి మేము సక్సెస్ అయ్యాము. అందుకనే మీకు కూడా అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో వీడియో చేయడం జరిగింది. ఈ వైరస్కి మాత్రం ఇది తప్ప వేరే మెడిసిన్స్ మీరు ఎన్ని మెడిసిన్స్ వాడినా సరే అవి తగ్గదు ఖచ్చితంగా.
సో మీరు దయచేసి ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే చనిపోయిన కోళ్ళని, వైరస్ వచ్చి చనిపోయిన కోళ్ళని కానీ, వైరస్ వచ్చి చనిపోతూ ఉన్న కోళ్ళని కానీ ఆరు బయట మాత్రం ఎక్కడా కూడా పారేయొద్దండి. సో వీటిని అన్నిటినీ కూడా ఒక గుంట తీసి ఆ గుంటలో మట్టిలో కప్పెట్టేసింది, కానీ ఆరు బయట మాత్రం వేయొద్దు. ఇలా ఆరు బయట వేయటం వల్ల వేరే వాళ్ళ కూడా కోళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా మీ ఫ్రెండ్స్కైనా సరే ఉపయోగపడవచ్చు. Thank you అండి. Thank you so much.